శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని యాభై మూడవ శ్లోకము. సర్వయంత్రాత్మికా సర్వతంత్ర రూపా మనోన్మని మాహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీర్మృడప్రియా. సర్వయంత్రాత్మిక ఈ నామము మోకాళ్ల నొప్పులు తగ్గడానికి, గుండెపోటు తగ్గడానికి, వాస్తుదోషాలు తొలగించుకోవడానికి, సకల యంత్రములు ఆత్మగా కలిగి సకల యంత్రాల రూపములో ఉన్న లలితామాతకు నమస్కారము. సర్వతంత్ర రూప ఈ నామము మనోవ్యాధి తొలగించుకోవడానికి, తల, మెడ, కాళ్లకు వచ్చే తీవ్రమైన నొప్పులు నివారించుకోవడానికి, వామకేశ్వరాది సర్వతంత్రములను అవయవములుగా కలిగినది సర్వతంత్ర స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. మనోన్మణి ఈ నామము మానసిక రోగాలు తొలగించుకోవడానికి, పిల్లల వల్ల అశాంతి పొందేవారు తమ పిల్లలను బాగు చేసుకోవడానికి, నిరంతరం అశాంతితో ఉండేవారు స్వస్థత పొందడానికి. సహస్రార చక్రం దిగువన మనస్సును నిలిపి ధ్యానించు యోగాభ్యాసునికి త్రిపుటి అనగా ధ్యాన, ధ్యాతృ, ధ్యేయ భావములను నశింపచేసి జ్ఞానామృతమును అందించి అతని మనస్సును తనలో లీనం చేసుకుని ఆ సాధకుడిని అనుగ్రహించు లలితామాతకు నమస్కారము. మాహేశ్వరి ఈ నామము నివసించే ఇంటికున్న దోషాలు తొలగి అరిష్టాలు నశించి సుఖంగా జీవించడానికి, కొన్ని నక్షత్రాలలో పుట్టిన వారి జాతకాలు బాగుపడడానికి, సకల లోకాలను సృష్టించి పోషించి లయం చేసే మహేశ్వరునిలోని దివ్యశక్తిని చైతన్యం చేసేది మహేశ్వరుని అర్ధాంగి అయిన లలితామాతకు నమస్కారము. మహాదేవి ఈ నామము దగ్గు, క్షయ, ఆయాసం వంటి రోగాలు పోగొట్టుకోవడానికి, మంచి ఉద్యోగం లభించడానికి, సకల జాతుల చేత పూజలు అందుకొను అనంతమైన శరీరం కలిగిన సర్వవ్యాపిని అయిన లలితామాతకు నమస్కారము.
మహాలక్ష్మి ఈ నామము సంపదల కోసము, మంచి భాగస్వామితో వివాహం అవడానికి, శీఘ్ర వివాహానికి. సకల శుభ లక్షణాలతో మహాలక్ష్మీ రూపిణి అయిన లలితామాతకు నమస్కారము. మృడప్రియ ఈ నామము దుఃఖాల నుండి విముక్తికి, అనుకూల దాంపత్యానికి, ఆదర్శ దంపతులుగా జీవించడానికి, జీవులకు సుఖమును ఆనందమును కలిగించువాడు, సర్వలోకాలకు మూలకారకుడు, సత్వగుణ ప్రధానుడు అయిన శివునికి ఇష్టురాలు అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.